రోమీయులకు రాస్తున్న పత్రిక 11వ అధ్యాయము 35వ వచనంలో పౌలు గారు ఏమంటున్నారో చూడండి.
11వ 35వ వచనం. ముందుగా ఆయనకిచ్చి
ముందుగా ఆయనకు ఇచ్చి ప్రతిఫలము పొందగలవాడు ఎవడు?
ప్రతిఫలము పొందగలవాడెవడు?
ముందుగా ఆయనకి ఇచ్చి అంటే ఇవ్వటం చాలామంది ఇస్తారు. ఇవ్వటం అనేది దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరూ ఇస్తూనే ఉంటారు. ఆ ఇవ్వటం కాలం కావచ్చు, ఆ ఇవ్వటం ఫలములు కావచ్చు, ఆ ఇవ్వటం ఆరోగ్యం కావచ్చు, ఏమండి ఇలా పలు రకాలుగా దేవునికి ఇస్తూనే ఉంటారు. కానీ ఇవ్వటం కన్నా ముందుగా ఇవ్వటం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అదే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి ప్రతిఫలం రావాలి అంటే దేవుడు ఏమంటున్నారు?
ముందుగా ఆయన.
ముందుగా ఆయనకి ఇవ్వాలట. అంటే ప్రతిఫలం పొందగోరు వారు ఎవరైనా ముందు ఇవ్వాలి, తర్వాత ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుడు దేన్ని చూస్తారట? ముందు, ప్రయారిటీ, ఫస్ట్ టైం. ఏమండి, ప్రథమ ఫలము. కాలంలో ప్రథమ ఫలాన్ని ఇస్తున్నావా? నీ సంపాదనలో ప్రథమ ఫలాన్ని ఇస్తున్నావా? దేవుడు చూస్తున్నాడు.